నాసిరకం విత్తనాల వల్ల తీవ్రంగా నష్టపోయామని ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలంలో మొక్కజొన్న రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పది గ్రామాల్లో మూడు వేల ఎకరాల్లో మొక్కజొన్న పంట సాగు చేశారు. రెండేళ్లుగా కొనుగోలు చేస్తున్న సంస్థ నుంచే విత్తనాలు కొన్నారు. సాధారణంగా తొమ్మిది నుంచి పది అడుగులు పెరగాల్సిన మొక్కజొన్న నాసిరకం విత్తనాల వల్ల గింజ కూడా కండలకు రాలేదని రైతులు వాపోయారు. ఎకరాకు ముప్పై వేల రూపాయల చొప్పున పెట్టుబడులు పెట్టామని, ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరారు.
తాళ్ళూరు మండలంలో భారతీయ అనే మొక్కజొన్న విత్తనాలు తల గ్రామాలు పది గ్రామాలు వేశారు అందరూ. గత రెండు సంవత్సరాల నుంచి దిగుబడి బాగానే వచ్చింది భారత్ అనే విత్తనము. ఈ సంవత్సరము ఈ వర్షాకాలం భ్రమంగా తీసుకొచ్చి కోటిరెడ్డి అనే అతని దగ్గర గ్రామంలో, తాళ్ళూరు గ్రామంలో రైతులందరూ విత్తనాలు కొనుగోలు చేశారు. బిల్లులు అయితే ఎవరు తీసుకో ఎవరికి ఇవ్వాల బిల్లులు కొంతమందికి ఇచ్చారేమో తెలియదు కానీ కొంతమందికి అయితే ఇవ్వాల. అవి ఇప్పుడు అంతా పైర్లు బాగా నీళ్లు కట్టుకొని ఎండలకి మొక్కజొన్న బాగా పెంచుకోవాలని బాగా బెంగగా కట్టుకుంటే నడువులెత్తికి ఎక్కువ పెదగల, కానీ కండెలు ఇగో చిన్న చిన్న కండెలు. ఈ ఈ కండెలు చూసి రైతులు చాలా బాధపడుతున్నారు, కన్నీరు మున్నీరు పెట్టుకొని ఏడుస్తున్నారండి.
కష్టపడి ఎండలకి వానలకి కష్టపడి నీళ్లు కట్టుకొని నాలుగు తడులు నీళ్లు కట్టి పది బత్తాల మందు సత్తం మందు పోసి నేను చేశాను. కౌలు భూమిని నేను తీసుకుని వేసింది కూడా. కనుక నాకు నలభై వేలు పెట్టుబడి అయింది. కనుక ఈ కండె చూడండి సార్ మీరు ఎట్లా ఉంది ఈ కండె. ఈ కండెకి గింజలు దిగిబడి ఎలా రావాలి? దీంట్లో ఏమైనా గింజలు ఉన్నాయా? అదిగో పది గింజలు ఉన్నాయి. ఇవన్నీ ఆపు కండెలకి. ఈ ఈ కండె బాగుందనుకుంటున్నా కూడా అదిగో ఆపు కండె. ఈ ఆపు కండెకి సగానికి సగం కూడా రాదు. నలభై క్వింటాలు దిగుబడి ఆరు క్వింటాలు కోలిపోతుంది. అప్పుడు ఎట్లా రైతు బతికేది? కష్టపడి వడ్డీలకు నోట్లు రాసిచ్చి మేము ఈ కంపెనీలో మేము బలి కావాలనా?
మేము కౌలుకి ఒక మూడు ఎకరాలు మొక్కజొన్న వేసాం. అది ఇత్తనం ఫ్యాడ్ జరిగింది. ఏటా ముప్పై కాడి నుంచి నలభై కాడికి అవుతున్నాయి. ఈ సంవత్సరం ఐదు పది కాడికి అయ్యేది. ఒక్కొక్కరు ఐదు తళ్ళు నీళ్ళు వేసాం. వాటర్ ప్రాబ్లం అసలు ఏం లేదు. వాతావరణం ప్రాబ్లం వాళ్ళు అంటారు, వాతావరణం కూడా కరెక్ట్గానే ఉంది. ఏటా ఒక ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు మిగిలేది. ఈ ఏడు ఆ ఖర్చులు కూడా రావు.
కోటిరెడ్డి కాడే మేము విత్తనాలు తీసుకొచ్చామండి. నమ్మకం మీద బిల్లు కూడా నేను తీసుకోవాలా. వాతావరణం తేడా, ఎండలు కాసినాయి అన్నాడు. నాది మూడు ఎకరాలకే నాలుగు తల్లు నీళ్ళు అయిపోయినాయి. ఇట్నే పెరిగింది తోట. ఇదే కండి వచ్చింది. ఎనిమిది బత్తాలు కడికేసి సత్వం మందు, రెండు మాటు మూడు మాటు నేల మందు కొట్టుకున్నాం. ఇదంతా దండగే. వాళ్ళు ఎటు చేస్తే ఎట్టా?
దానిలో ముఖ్యంగా ఈ సీజన్లో భారతీ సెవెన్ ఫైవ్ సిక్స్ కండెలు తక్కువగా వచ్చి ఆశించిన దిగుబడి రాలేదని చెప్పేసి రైతులు మన నోటీస్కి తీసుకురావడం జరిగింది. దానికోసమై మండలంలో అన్ని రకాల గ్రామాలలో మనము తాళ్ళూరు, కొత్తపాలెం, మాధవరము ఇవన్నీ కూడా గంగవరం విజిట్ చేయడం జరిగింది. రైతుల క్షేత్రాలను చూసాము. దానికి తోడు వాతావరణ పరిస్థితులు కొన్ని ప్రతికూలంగా ఉన్నాయి. ఈ సంవత్సరము ఆగస్టు నెల పద్నాలుగో తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు విపరీతమైనటువంటి ఎండలు, ఎత్తుగాలుల వల్ల కొంత సమస్య ఉంది.